హాయ్ అండి, welcome back to our channel Sai Maata నా నోట విత్ ఆల్ టిప్స్. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక రెమెడీ మీతో నేను ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఎంతటి అద్భుతమైన మాట అంటే నిజంగా జరిగిన మాట, నా కళ్ళ ముందు జరిగిన మాట, వాస్తవంగా జరిగిన మాట ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది చాలా మందికి యూజ్ అవుతుందని కూడా అనుకుంటున్నాను. రాత్రి పడుకునే ముందు ఈ నెంబర్ని 33 సార్లు రాసి 33 సార్లు చదివితే చాలు, 3 రోజుల్లో పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ జాబ్ తెచ్చిపెట్టినటువంటి ఒక మాట. వెరీ వెరీ పవర్ఫుల్ అయినటువంటి మాట, very powerful and very effective మాట. అది కూడా నాలుగిళ్లల్లో పాచి పని చేసే ఒక పని మనిషి కొడుకు విషయంలో జరిగింది. నా కళ్ళ ఎదురుగా జరిగింది, మా పని మనిషి కొడుకు విషయంలో జరిగింది. అందుకే ఇంత నమ్మకంగా ఈ రెమెడీని మీతో నేను షేర్ చేస్తున్నాను. ఇది ఒక్క జాబ్ కోసమే కాదండి, మనీ అయినా రిలేషన్ అయినా ఏదైనా కూడా 3 రోజుల్లో మీరు సాధించుకోవచ్చు, మీరు కోరిన ఎంత పెద్ద కోరికైనా సరే. మీలో ఎవరికి యూజ్ అయినా కూడా, అంటే ఒకరికి ఇద్దరికి యూజ్ అయితే కూడా నాకు హ్యాపీనే. అంత శక్తివంతమైన, అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ మాట ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, రూల్స్ ఏంటి అని అడుగుతున్నారా? తప్పకుండా చెప్తాను. అంతకు ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మీ మనసుకి అనిపిస్తుందో వాళ్లకు తప్పకుండా వెంటనే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోన్ ద్వారానే పరిష్కారాలు అందిస్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. మన ఛానల్లో కొన్ని రోజుల క్రితం రిలేషన్షిప్ గురించి ఒక వీడియో పెట్టానండి. అందుకు మనకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు శ్రీలక్ష్మి ప్రసన్న గారు. నాకు కాల్ వచ్చింది, నేను షాక్ అయ్యాను అంటూ తనకు జరిగింది అన్నట్టు ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. మాకు ఎంతో కాలంగా తీరని కోరికలు తీరకుండానే పోతున్నాయి. మేము అనుకున్నది ఏది కూడా మాకు ఫుల్ఫిల్ అవటం లేదు.
ఏం మొదలుపెట్టినా కూడా మొదలుపెట్టిన పనులన్నీ, అనుకున్న కార్యాలన్నీ ఆగిపోతున్నాయి. జరిగిపోయాయి, ఇంకేంటంతా అయిపోయిందిలే, జరిగిపోయాయిలే అని ఊపిరి పీల్చుకునే లోపు అవి జరిగినట్టే జరిగి లాస్ట్ మినిట్లో ఆగిపోతున్నాయి. మేము దేన్ని కూడా అట్రాక్ట్ అనేది చేయలేకపోతున్నాం. డబ్బు పరంగా, ఉద్యోగ పరంగా, కోరుకున్న వ్యక్తి పరంగా, ఆపర్చునిటీస్ పరంగా ఏవైనా కూడా మేము అట్రాక్ట్ చేయలేకపోతున్నాం. మేము ఆశించిన వాటిని మేము అందుకోలేకపోతున్నాం. మేము ఏవైతే ఆశిస్తున్నామో, కోరుకుంటున్నామో అవి మా దరి దాపుల్లే కూడా రావటం లేదు. అంటే ఎవరో అడ్డుకట్ట వేసినట్టు, బ్రేక్ వేసినట్టు ఎక్కడివి అక్కడే ఆగిపోతున్నాయి. ఒక్క ఇంచు కూడా ముందుకు కదలటం లేదు. వీటి కోసం ఎన్నో పరిహారాలు చేసుకున్నాం, ఎన్నో స్విచ్ వర్డ్స్ చెప్పుకున్నాం, ఎన్నో ఏంజల్ కోడ్స్ రాసుకున్నాం. అయినా కూడా రవ్వంతా ఉపయోగం కూడా లేదు అని బాధపడేవారు చాలా మంది ఉన్నారు. అంతెందుకు, మన వీడియోస్లోనే ఎంతోమంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అలాంటి వారి కోసం the best switch word అని ఈరోజు నేను చెప్తాను. జరగనే జరగదు అనే మాటే ఉండదు. 3 రోజుల్లో మీ ఎలాంటి కోరికైనా, ఎలాంటి సమస్య అయినా కూడా తీరిపోతుంది. ఎందుకంటే ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక స్విచ్ వర్డ్, ఒక సరికొత్త స్విచ్ వర్డ్ని ఈరోజు నేను మీ ముందుకు తీసుకువచ్చాను. 33 సార్లు రాసి 33 సార్లు చదివితే చాలండి, 3 రోజుల్లో మీ కోరిక ఎంత పెద్దదైనా, మీ సమస్య ఎంత పెద్దదైనా కేవలం 3 రోజుల్లోనే తీరిపోతుంది. కొంతమందిలో 3 గంటల్లో రిజల్ట్ వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయండి. మరి ఎప్పుడు అంటే మీరు నమ్మకంతో చేసినప్పుడు, ప్రయత్న లోపం లేకుండా చేసినప్పుడు. నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే మా పని మనిషి కొడుకు విషయంలో జరిగింది కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా నేను చెప్పగలుగుతున్నాను. నేను కొన్ని ఏంజల్ నెంబర్స్ని నా హ్యాండ్ మీద రాసుకుంటూ ఉంటాను ఎప్పుడూ కూడా. అవి చూసి ఆమె అడిగింది, అమ్మా ఎప్పుడు చూసినా ఆ చేతుల మీద ఆ నెంబర్స్ అలా రాసుకుంటారేంటమ్మా చిన్నపిల్లలాగా అంటూ అడిగింది. ఆమె మాటలకు నాకు ఒక్కసారిగా నవ్వు వచ్చింది. లేదు, ఇవే ఏంజల్ నెంబర్స్, ఇవి రాసుకున్నామా అనుకున్నా, చెప్పుకున్నాము అనుకున్నా మన మనసులోని కోరికలు తీరిపోతాయి. అందుకే నేను ఎప్పుడు రాసుకుంటాను ఈ ఏంజల్ నెంబర్స్ని అని చెప్పానన్నమాట. ఈ ఏంజల్ నెంబర్స్ని నా చేతి మీద రాసుకున్నాక నా లైఫ్లో చాలా మిరాకిల్స్ జరిగాయి. అందుకే ఎప్పుడు మర్చిపోకుండా స్నానం చేయగానే రాసుకుంటాను అని చెప్పగానే ఆవిడ అప్పుడు ఉండి ఇలా అంది, అమ్మా మా అబ్బాయి చదువుకున్నాడు, చదువు అయిపోయిందమ్మా, ఎంత ప్రయత్నించినా కూడా వాడు కోరుకున్న ఉద్యోగం వాడికి రావటం లేదు. వాడేమో నేను కోరుకున్న కంపెనీలో నేను కోరుకున్న ఉద్యోగం వస్తేనే వెళ్తాను, లేకపోతే నేను ఏ పని చేయను అని మొండికేస్తున్నాడు. ఇలాంటిది ఏదైనా ఉంటే మా అబ్బాయికి చెప్పరాదమ్మా అంటూ ఆవిడ అడిగింది. సరే మీ అబ్బాయికి ఫోన్ చేయి, నేను మీ అబ్బాయికి చెప్తాను, నీకు చెప్పినా అర్థం కాదు అని ఆ అబ్బాయికి ఈ స్విచ్ వర్డ్ని, ఈ పవర్ఫుల్ అయినటువంటి ఒక మాటని చెప్పానండి. అబ్బాయి చేసుకున్నాడు వాడు. ఆ అబ్బాయి చేసిన 3 రోజుల్లోనే వాడు కోరుకున్న అతి పెద్ద కంపెనీలో వాడు కోరుకున్న జాబ్ వాడికి వచ్చిందండి. అంటే ఆ అబ్బాయి ఆ కంపెనీలో ఇంతకుముందే ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి వచ్చాడు. ఇక వాళ్ళు 3 రోజుల్లోనే కాల్ చేశారు, అంటే నువ్వు సెలెక్ట్ అయ్యావు అన్నట్టు. ఇక ఆ తల్లి కొడుకుల ఆనందానికి అస్సలు అవధులు లేవు. అంతటి ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాట అండి ఈ మాట. ఈ స్విచ్ వర్డ్ని ఎవరెవరు చెప్పుకోవచ్చు అని అంటే, మనకున్న కష్టాలన్నీ తొలగిపోవటానికి, మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోవటానికి, కోరుకున్న కోరికలను తీర్చుకోవటానికి, సత్వరమే రిజల్ట్ రావటానికి, ఇన్స్టెంట్ రిజల్ట్ రావటానికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. అది కూడా రిజల్ట్ అన్నది 3 గంటల నుంచి మొదలుకొని 3 రోజుల్లో వస్తుందండి. ఎంత పెద్ద కోరికైనా 3 రోజుల్లో నెరవేరిపోతుంది. దీన్ని మీరు ఉన్న చోటని కదలకుండా చేసుకోవచ్చు. ఇంట్లో అయినా, ఆఫీస్లో అయినా, జర్నీలో అయినా, లేదా ఇంకెక్కడైనా ఉన్నా ఎప్పుడు గుర్తొస్తే మీరు అప్పుడు చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని ఎవరు చేయాలి, ఎలాంటి వారు చేయాలి అని అంటే ఎవరైనా చేసుకోవచ్చండి. నో రూల్స్, రూల్స్ అన్నది ఏమీ లేదు. నాన్ వెజ్ తిన్నాం, పీరియడ్స్లో ఉన్నాం, ఇంకా వేరే ఏవైనా ఉన్నాయి, అవి ఏవి సంబంధం లేదు. మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు. పడుకునే ముందు చేస్తే బెస్ట్ రిజల్ట్ అయితే మీకు సొంతమవుతుంది. అలా కాదు, మేము ఇప్పుడు చూసాం, ఇప్పుడే అర్జెంటుగా చేసుకుంటాం అంటే నో ప్రాబ్లం, చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఏం చేయాలి అంటే ఒక వైట్ పేపర్ని తీసుకోండి. రాతలు గీతలు లేకుండా ఉన్న పేపర్ని తీసుకోండి. మీకు ధనపరమైన సమస్యలు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కోసం మీరు ఈ కోరిక కోరుకుంటున్నారు అని అంటే గ్రీన్ పెన్ని ఉపయోగించండి. ఇక వేరే ప్రాబ్లమ్స్కి, వేరే కోరికలకి, సమస్యలకి అన్నప్పుడు రెడ్ కలర్ పెన్ని యూస్ చేయండి. అది స్కెచ్ అయినా, మార్కర్ అయినా, నార్మల్ పెన్ అయినా, ఏదైనా అవనివ్వండి. మీరు ఈరోజు చూసారు అంటే ఈరోజు రాత్రికి చేసుకోండి, రేపైనా చేసుకోండి. ఎందుకంటే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి, పౌర్ణిమ అమావాస్య అంటే శక్తి అన్నది ఈ విశ్వంలో మరింత ఎక్కువగా ఉంటుంది. నార్మల్ డేస్ కంటే ఈ రోజుల్లో మనం కోరిన కోరికలు చాలా తొందరగా తీరిపోతాయి. అస్సలు జరగనే జరగదు, నెరవేరనే నెరవేరదు అన్న మాటే ఉండదండి. ఖచ్చితంగా 100కి 110% కూడా జరిగి తీరిపోతాయి. ఇంకా మీరు ఏం చేస్తారంటే ముందుగా చక్కగా మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకోండి. కుదిరితే వెన్నెల్లో కూర్చొని చేయటానికి ప్రయత్నించండి. లేదు అంటే మీకు ఎక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందో అక్కడ కూర్చొని ముందు మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకోండి. రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్ అంటూ ప్రశాంతమైన మనస్థితికి రండి. తర్వాత మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, యూనివర్స్ని తలుచుకోండి. కృతజ్ఞతలు చెప్పుకోండి.
అప్పుడు ఈ మాటని మొదలుపెట్టండి. ఇలా చెయ్యటం మొదలుపెట్టండి. మీరు ఈ పరిహారం అన్నది దేనికోసం అయినా చేసుకోవచ్చు. మీ ఫ్యామిలీ కోసమైనా, మీ ఫ్రెండ్స్ కోసమైనా, మీ భర్త కోసమైనా, మీ రిలేటివ్స్ కోసమైనా, మీ పిల్లల కోసమైనా, ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. ఇంతకు ముందు మనం ఏం చేసేవాళ్ళం అంటే ఒక స్విచ్ వర్డో ఏంజల్ నెంబరో అన్నప్పుడు మన కోసమే చెప్పుకునేవాళ్ళం. ఇది మాత్రం ఎవ్వరు ఎవరి కోసమైనా చేసుకోవచ్చు. ఇక మీరు ఏం చేస్తారంటే ఆ వైట్ పేపర్ మీద మీ కోరికను ప్రజెంట్ టెన్స్లో రాసుకోవాలి. అంటే జరిగిపోయింది అన్నట్టు రాసుకోవాలి. నాకున్న ధనపరమైన కోరికలు తీరిపోయాయి. ఇంకా నా భర్తకు ఒక 10 లక్షలు వచ్చాయి, నా తమ్ముడికి 5 లక్షలు వచ్చాయి, నా ఫ్రెండ్కి 4 లక్షలు వచ్చాయి అని మీరు ఎవరి కోసమైతే కోరుకుంటున్నారో వారి పేరు రాయండి. వారికి డబ్బు వచ్చింది అని రాయండి. మీ భర్త పేరు గోపి అనుకోండి. నా భర్త గోపికి 10 లక్షలు డబ్బు అందినందుకు చాలా హ్యాపీగా ఉన్నా, ఇలా రాసుకోండి. లేదు ఆరోగ్యం కోసమైతే నా బిడ్డ రాజుకి ఆరోగ్యం బాగుంది, చాలా సంతోషంగా హెల్తీగా ఉన్నాడు అని రాసుకోండి. మా నాన్న సత్యానికి ఆరోగ్యం బాగుంది ఇప్పుడు. ఇలా మీరు దేనికోసం ఎవరి కోసం రాసుకుంటున్నారో వారి పేరు రాసి దేనికోసం రాస్తున్నారో ఆ కోరిక తీరిపోయింది అన్నట్టు మీరు రాయండి. జరిగిపోయింది అన్నట్టు రాయండి. ఇంకా మరి మీ కోరిక ఇలా రాశాక తర్వాత దాని కింద ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక స్విచ్ వర్డ్ని రాసుకోండి. ఆ స్విచ్ వర్డ్ ఏంటంటే తాంబా, THAMBA, తాంబా. నేను ఇంగ్లీష్లో తెలుగులో కూడా ఇస్తాను. స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా నోట్ చేసుకోండి. వీడియో స్కిప్ చేస్తూ మళ్ళీ స్విచ్ వర్డ్ లేదు అని కామెంట్స్ పెట్టుకోండి, ఓకేనా? ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను. తాంబా అనే స్విచ్ వర్డ్ని రాసి తర్వాత మీరు 33 సార్లు ఈ స్విచ్ వర్డ్ అన్నది చెప్పుకోవాలి. తర్వాత మీ కోరిక జరిగిపోయింది అన్నట్టు మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, లీనం అవ్వాలి. నిజంగా మీరు జరిగిపోతే ఎంత హ్యాపీగా ఉంటారో ఆ హ్యాపీనెస్ మీ మనసులో మీ ఫేస్లో కూడా కనపడాలి. అలా గనుక మీరు చేశారు అని అంటే ఖచ్చితంగా 33 సార్లు రాసి 33 సార్లు చదువుకున్నారు అంటే ఈ స్విచ్ వర్డ్ని 3 రోజుల్లోపు మీ కోరిక జరిగి తీరుతుంది. కొంతమందికి 3 గంటల్లో రిజల్ట్ వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఇలా మీరు నమ్మకంతో గనక చేస్తే మీ కోరిక ఎలాంటిదైనా ఖచ్చితంగా జరిగి తీరుతుంది. I hope ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుందని భావిస్తున్నాను, నచ్చిందని కూడా అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.